హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం జలవిహార్కి అయితే వచ్చేసామండి. అండ్ అసలే సమ్మర్ ప్లస్ మేము వచ్చింది ఆదివారం కాబట్టి ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ నుంచి ముందుకు నడుచుకురావడం అండ్ ముందుకు నడుచుకుంటూ వస్తుంటే ఇట్లా కనిపిస్తుంది. మనం ఏదైతే టికెట్ తీసుకుంటామో అది మన హ్యాండ్కి వేసేసి లోపలికి అయితే పంపిస్తారండి. ఇదివరకు టికెట్ ప్రైస్ అయితే 450 ఉండేది, ఇప్పుడైతే 550 చేసేసారు. ప్లస్ సమ్మర్ కాబట్టి ఇట్లా ఎక్కువ ప్రైస్ అయితే చేశారు. అండ్ మనం లోపలికి వెళ్ళిన తర్వాత వెంటనే మీ దగ్గర నైలాన్ బట్టలు ఏమైనా ఉంటే టీ షర్ట్ ప్యాంటు అయితే తెచ్చుకోవచ్చు. నైలాన్ ఏమీ లేకపోతే మాత్రం దిగడానికి అయితే కుదరదు. ఇక్కడైతే డ్రెస్ అయితే రెంట్కి ఇస్తారు కాబట్టి ఆ రెంట్ డ్రెస్ అయితే తీసుకోవాలి. అండ్ రెంట్ డ్రెస్ అయితే వచ్చేసి 150 రూపీస్ అండి. అది తీసుకున్న తర్వాత మనం లాకర్ కూడా తీసుకోవాలి. లాకర్ మన దగ్గర ఏమైనా అమౌంట్ ఉన్నా, ఫోన్స్ ఏమైనా ఉన్నా, వాల్యుబుల్ థింగ్స్ ఉన్నా లాకర్ తీసుకుని లాకర్లో అయితే పెట్టుకోవచ్చు. మేమైతే డ్రెస్ చేంజ్ చేసేసుకుని లాకర్లో అవన్నీ పెట్టేసుకుని ఫోన్స్ అవన్నీ పెట్టేసుకుని అయితే వచ్చేసాము. అండ్ ఫస్ట్ మేము ఎక్కిన రైడ్ అయితే ఇదేనండి. పైనుంచి రావడం అనేది చాలా థ్రిల్లింగ్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం జలవిహార్కి వెళ్ళడం. నేను ఎప్పుడు water games కి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం భయం అయితే వేసింది. కానీ తర్వాత ఒకటి రెండు సార్లు ఎక్కిన తర్వాత చాలా బాగుంది అనిపించింది. నెక్స్ట్ ఇది వచ్చేసి వేవ్ పూల్ అండి. వేవ్స్ వస్తూ ఉంటాయి. ఆ వేవ్ పూల్లో కూడా చాలా బాగుంది. అండ్ పక్కనే రెయిన్ డ్యాన్స్ కూడా ఉందన్నమాట. అంటే రెయిన్ డ్యాన్స్ అవుతున్నప్పుడు వేవ్ పూల్లో వేవ్స్ రావు, రెయిన్ డ్యాన్స్ అయిపోయిన తర్వాత వేవ్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంది ఇదైతే మాత్రం. రెయిన్ డ్యాన్స్ ఎవరికైతే ఇష్టమో వాళ్ళు కూడా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత వచ్చేసి ఇది చిన్నపిల్లల స్విమ్మింగ్ పూల్ అండి. చిన్నపిల్లల ఆడవాళ్ళు మాత్రమే స్విమ్మింగ్ పూల్ ఎంట్రీ. తర్వాత రైడ్ వచ్చేసి అబ్బో ఇదైతే చాలా బాగుందండి. ఆ పై ఈ చూస్తుంటే ఏముందలే అనుకున్నాం కానీ ఎక్కిన తర్వాత కిందకు వచ్చేటప్పుడు గుండె జారి చేతిలోకి వచ్చేసింది. అంతలా ఉంది, అంత భయమేసింది. ఇదైతే చాలా బాగుంది. ఇది కూడా తర్వాత తర్వాత ఒకటి రెండు సార్లు ఎక్కిన తర్వాత చాలా బాగుంది. సో ఏంటంటే అవి తీసుకుని ఏవైతే ఉన్నాయో ఆ బెలూన్స్ లాంటివి మనమే తీసుకుని పైకి ఎక్కడం అనేది కొంచెం ఇబ్బందిగా అనిపించిన ఆ రైడ్స్ ఎంజాయ్ చేసేటప్పుడు అదైతే పోతుంది. చాలా బాగున్నాయండి మొత్తం రైడ్స్ అన్నీ కూడా. జలవిహార్లో ఇంకా చాలా రైడ్స్ ఉన్నాయండి, వీడియో తీయడానికి అయితే కుదరలేదు. అండ్ మేము ఫుడ్ కూడా అక్కడే తిన్నామండి. ఫుడ్ వచ్చేసి రీజనబుల్ కాస్ట్లోనే ఉంది. మనకి 100 రూపాయలకి 12 పీసెస్ సమోసాలు అయితే ఇచ్చారు. ఎగ్ పఫ్ అయితే 30 రూపీస్, పిజ్జా అయితే 200 అట్లా ఉన్నాయి ప్రైజెస్ అనేవి, పర్వాలేదు. మీకు ఇంకా jalavihar గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో అయితే తీయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.